అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం హైదరాబాద్. ఈరోజు అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీ సుబ్బిగారి వెంకటయ్య గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క భాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మరి కీర్తిశేషులు సుబ్బిగారి వెంకటయ్య గారు ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరియు అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ తరపు నుంచి మరియు వారి కుమారుడైనటువంటి సుబ్బిగారి చంద్రశేఖర్ గారి ద్వారా కూడా సాక్షాత్తు ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాము. వెంకటయ్య గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతి చేకూరుతుందని ఈ యొక్క భాగ్యుల ద్వారా తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యం. ఈరోజు వెంకటయ్య గారి పేరు మీద ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఒక ఆరు నుంచి ఏడు రకాల వంటకాలు చేయించి వెంకటయ్య గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని ఒక సంకల్పంతో అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి మరి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వారి కుమారుడైనటువంటి మరి సుబ్బిగారి చంద్రశేఖర్ గారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మరి వెంకటయ్య గారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా మరి ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మరి మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అనాథల మధ్యలో జరుపుకొని, లేదా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా ఈ యొక్క అభాగ్యుల మధ్యలో జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.